SANGAREDDY జిల్లా SADASHIVPET పట్టణ పరిధిలోని శ్రీ బసవ సేవా సదన్ కళ్యాణ మండపంలో ఆధ్యాత్మిక ప్రవచనం శ్రీమన్ ప్రణవానంద దాస్ ప్రభుజీ ప్రవచనం వేలాది మంది భక్తుల మధ్యలో జరిగింది. జరుగుతున్నా, జరిగినా, జరగబోతున్న ఆధ్యాత్మిక మాటలలో ప్రభుజీ ప్రవచనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ హరే రామ హరే రామ గీతా పారాయణం గోశాల నిర్వహిస్తున్న భక్తులు, యువత వేలాది మందిగా ఈ ప్రవచనాన్ని తిలకించారు. అనంతరం అన్నదాన వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వచ్చిన దానికి ఒక్కసారి మనసారా మనము గురుదక్షిణ అంటాం కదా, ఆ గురుదక్షిణ అంటే ప్రభుకు ఒక్కటే, మనసారా మనకు కృతజ్ఞతలు ఒక్కసారి హరే కృష్ణ మంత్రం జపి జరుపుకున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇలాంటి గొప్ప వారిని ఈ భూమిపై తెచ్చిన వాళ్ళు తల్లిదండ్రులు కూడా ఇక్కడే ఉన్నారు. కానీ వాళ్ళు ఎంత సరళమైన వ్యక్తులు అంటే మమ్మల్ని ఎవరు చూడకూడదు, మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేయకూడదు అని ప్రభు స్ట్రిక్ట్ గా చెప్పారు. కాబట్టి అలాంటి గొప్ప వాళ్ళు మనలోనే.
అడిగారటండి, ఏ పాలు అన్నిటికంటే గొప్పవి ఈ ప్రపంచంలో అని అంటే ఆ సాధువు అన్నాడట, బర్రె పాలు అన్నిటికంటే మంచివి అని చెప్పాడు. ఏ పాలు అన్నిటికంటే మంచివి అన్నాడంటే బర్రె పాలు అన్నిటికంటే మంచివి అన్నాడు. అయితే అక్కడ ఉండే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అంటే మీరు ఇంత పెద్ద గోశాల నడుపుతారు, ఇంత గోసేవ చేస్తారు, మరి ఏ పాలు మంచివి అని అంటే బర్రె పాలు మంచివి అని ఎందుకు చెప్తున్నారు మీరు అని అంటే, ఏ పశువు యొక్క పాలు మంచివి అని మీరు అడిగారు, దానికి నేను సమాధానం బర్రె యొక్క పాలు మంచివి అని చెప్పాను. గోవు పశువు కాదు, గోవు యొక్క పాలు పాలు కాదు, గోవు సాక్షాత్తుగా దైవము, గోవు యొక్క పాలు అమృతము అని ఆ సాధువు. గోవు పశువు కాదు.